బుగ్గలు వస్తున్నాయట. బుగ్గలు వస్తుంటే కోమటి చెల్లమ్మ నా కొడుకుని ఎత్తుకొని శాపసుట్టలు ఎత్తుకొని పోతుంటే కలియమాత అటువంటి తొవ్వల కూర్చున్నది.
అమ్మా, నీ నెత్తిలో పెట్టుకోబోతున్నావేంటిదమ్మా?
శాపసుట్ట పొగాకు
సాప సుట్టలు ఏమున్నది? పోవాకు నాకు ఇంత రిమ్మి, నేను నశం చేసుకుంటా.
అట్లనా? ఇది నా అది కాదమ్మా, ఉద్దరియ
ఆహా ఆహా, బేరం కాలేదు ఉద్దరి అని అంటావు. ఎందుకమ్మా నువ్వు అబద్ధం ఆడుతున్నావు? నీ సాప సుట్టలు ఉన్నాయి, నీ కొడుకమ్మా, నీ కొడుకు నిప్పి చూడు వల్లది.
గల తల్లి ఉన్నదమ్మో.
నేను ఎవరనుకున్నావు?
ఎవరు
ఏ గల్ల తల్లి లోకమాత పోషములు. నేను మీ ఊరికి వచ్చిన ఇల్లు ఇల్లు బుగ్గలు పడిసిన ఊరు ఊరు తిరిగినా, గడప గడప తిరిగినా, కొంచె కుండల ఏడు సార్లు వండుతున్న గర్మ గర్మ తప్పకుండా తల్లి అయి తట్టు పోస్తున్నా. నేను ఇంట్లోకి వచ్చినప్పుడు మరి బొంతల్లో వండబెడతా జొన్నిత్ర పోత పోతా, సాపల్లో వండబెడతా మక్క జొన్నిత్ర పోత పోస్తా.
తల్లి అట్టుడని ఈడుకో దగ్గర శంకరుడు నా బిడ్డలు పెళ్లి చేస్తానని అటువంటి కనుక ఊరు ఊరు తిరిగిండి ఎర్రపోషమ్మకు. బాలరాజుల కుమారుడు దశపతి మహారాజు చూసినాడు. నా బిడ్డకు లగ్గం చేస్తానని సాకలి పుల్లిగాని ములారు ముంతిచ్చి పంపించిండట. ములారు ముంత తీసుకొని పుల్లయ్య పోతున్నాడమ్మో.
సాగర బుల్లిగాడు వెనుకనే మూలారు ముందు తీసుకొని పనమటి రాజ్యం పోతున్నప్పుడు కలియమాత కళ్ళ చూసింది. వరి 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 సాగలి పుల్లయ్యా, నువ్వేం జంగములో కూడా మాకు రకం లేదా పుల్లయ్యో. సాగర పుల్లి గారికి అడ్డం వచ్చింది లోకమాత.
లోకమాత
ఎవరయ్యా మీరు?
అమ్మా నీవెవరమ్మ ఒక్కదాని వాడి లోపల?
నేను అద్దాల పై రూములో ఒంటరిగా ఉన్నా, నా ఎంట ఎవరు లేరు, నాకు వెనుక నేను దిక్కు లేదు దీవు లేదు. ఎవరు మీరు?
అబ్బో చిన్నది బాగున్నదే, దీన్ని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండు కదా.
నీ కీడికి మానమైందా?
నాకు విమానం కాలేదు, పెళ్లి అయింది కానీ కాలేదని చెప్పాలి.
జోడుకు సంగీతం అయిందా?
కాలేదు కాలేదు అన్నా.
నీకు పెళ్ళి అయిందా అని? అయ్యయ్యో నీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు అంటది కలియమాత. పో పుల్లి గారి సంగతి చూస్తానన్నది.
నిన్ను చూడని
పుల్లయ్య, ఇద్దరి మధ్యన ఒక అడ్డ కూడా అడ్డం ఉన్నది.
అడ్డ కూడా ఉంటే గడ్డ పారుంది నా చేతుల.
పెద్ద పులి ఉన్నది పుల్లయ్య,
పెద్ద పులుంటే నా పొట్టే సూరు కత్తింది మా అత్తగారు పెట్టింది. సాగరంలో కత్తులు పెడతారు అత్తగారు.
తాసు పామున్నదయ్యా.
తాసుగా ఉంటే నా చేత కట్టి ఉన్నది.
అటువంటి సాగల పుల్లయ్య కండ్లకు మొహం వచ్చి అమ్మవారి మీద వడరీకొస్తున్నాడు. తమ్ముడు పోతరాజు రారు, ఎక్కడున్నావు తమ్ముడు అనగర పోతరాజు గిదగిద ఏలూరు గజ్జలా వేసుకొని వచ్చిండు. గిదగిద ఊరుకొచ్చి సాగల పుల్లి గాని గావు పట్టిండు. సాగల పుల్లి గాని గావు పట్టగానే తెల్ల రక్తం ఇల్లింది. తమ్ముడా ఎంత పని చేసినావు, నా చీర ఉతుకురా పోతరాజు అన్నది.
పట్టుమంటే 10 మంది కొట్టమంటే 10 మంది కొట్టగాని చీరలేని విండలేని పిండ రక్తం పోలేదు.
లోకమాత కళ్ళ దోషింది. పనివాడు తత్తే పనివాడు దొరకడు, కళ్ళ కలిగి పని మాటలు ఉండాలన్నదమ్మా.
మరి అమ్మవారు గోరడు బండారు ఎగదిగ మంత్రించి సాగలు పుల్లిగారి మీద కొట్టింది. కొట్టంగానే సాగలు పుల్లిగారు నిద్రపోయిన సందం లేచి కూసున్నాడు. కలియమాత పోషమ్మ తెల్ల ఈర వెండిక రాగానే మరి చీర రక్తం పోయింది. పనోడు వెండినందుకు బలిగంపనీది బలిగంపనీది 12 అక్కులు నీరా సాగలి పుల్లయ్యా, నా గుల్లకాడ గుల్లకు సున్న వేసి బతుకురా పుల్లయ్యో. అటువంటి ఈ విధానంగా సాగలి పుల్లయ్య చెప్పింది. మందెవరు కాదు నీ బిడ్డ పోషమ్మ బతికే ఉందని మా నాయన చెప్పు.
ఉరికినాడు.
జంగముల కోడలు మాకు లగ్గం లేదురా పుల్లయ్యో.
అయ్యో
పచ్చని పటాలు ఎత్తైన దోరణాలు మెప్పైన గుళ్ళు కట్టి గుళ్ళ ముందర పండుగలు కానీ మాకు లగ్గం లేదన్నది లోకమాత పోషమ్మ.
లోకమాత. సరే మంచిదన్నాడు. గిరగిర శంకరుని దగ్గర కూరుకొచ్చినాడు. చెరుగట్టు జల రామలింగ స్వామికి చెప్పినాడు శంకరునికి. ఎవరు కాదు, నీ బిడ్డనాట, నీ బిడ్డకు పెళ్లి లేదట, నీ బిడ్డ జంగంలో కోడలాట. సరే మంచిదన్నాడు శంకరుడు. ఏమంటారు అమ్మా, పోషమ్మ గుళ్ళు కట్టుకుంటే కోపం వచ్చి పోషమ్మ పూజలు ఎక్కువనంటే నా పూజలు ఎక్కువనని గడ్డపార తీసుకొని గుడి ఊరా కొడతాడే శంకరుడు.
కలియమాత చూసింది పోషమ్మ, వచ్చింది పోషమ్మ. శూలం పెట్టి కూలగొడుతున్న సమయానికి దాన్ని రెట్టలు పట్టింది, గిరగిర దింపింది. ఏనుగంత పాదము ఎద మీద పెట్టి తొక్కుతున్నది.
ఆడళ్ళకి ఇంత బలం ఉంటే మొగళ్ళు బతకరన్నాడు శంకరుడే. నెలకొక్కసారి బట్ట మాయాల బాండవ దూరం ఉండాల, బలమంతా క్షీణించి గంగ బలావుగా కాజంగమయ్యా శాపము పెట్టినాడు ఆడళ్ళకు.
శంకరుడు బిడ్డలారా మీ మహిమ తెలవదన్నావు. 7 గుళ్ళు కట్టిండు, ఈ గుళ్ళ పూజలు చేస్తున్నాము. బియ్యం పోషుడు తలుల గుళ్ళ నింపిండు. ఈ పోషమ్మ గుడి నిండుకున్న దేవత. మరి ఇంటే పోషమ్మ కథ వినాలి, తింటే గారెలే తినాలి. కథ చెప్పిన వాళ్ళకి చెప్పంగా విన్న వాళ్ళకి కథ కొని మరి అమ్మవారు కథలు విన్న వాళ్ళకు కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు పోషమ్మ కష్టాలు కడదలిగినట్టు భక్తుల కష్టాలు కడదలుగుగాక. అమ్మవారు గుళ్ళ నిమ్మలం ఉండని ఈ కథ చెప్పించిన వాళ్ళ కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు. అమ్మ మంగాళ మారి బాడారమ్మ
పోషమ్మకు శంకరునికి మంగళ రాత్రి వారమ్మో.
మంగాళ మారి బాడారమ్మ మా లింగ స్వామికి మంగాళ రాజులు వారమ్మో. మంగాళ మారి బాడారమ్మ మా చెరుకట్టుకు మంగాళ రాజులు వారమ్మో. మంగళ మంగళ పుండరీకాయ పతి పాతి.